దేవుని ఘనమైన శ్రేష్టమైన పరిశుద్ధ నామమునకు మహిమ స్తుతి ప్రభావములు కలుగునుగాక. మిమ్మల్ని అందరినీ కూడా ఈ యొక్క అనుదిన ధ్యానములకు ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. ఉదయకాల సమయంలో ఈరోజు ఉదయం లేవంగానే ఎంతమంది ప్రార్థన చేశారు? వాక్యం చదువుకున్నారా? ప్రతిదినము కూడా ప్రభుతో సమయాన్ని గడపండి. ఈరోజు ఒక అద్భుతమైన వాగ్దానమును పరిశుద్ధాత్మ దేవుడు మన కొరకు సిద్ధపరిచి ప్రతి ఒక్కరితో మాట్లాడాలని ప్రభు ఆశపడుతూ ఉన్నారు. ప్రార్థన చేసుకొని ఈ దినం కొరకు ప్రభు సిద్ధపరిచిన వాగ్దానమును ప్రార్థనా పూర్వకముగా పొందుకుందాం. తలలు వంచండి. ప్రార్థన. పరిశుద్ధుడా, నీకు వేలాది వందనాలు స్తోత్రములు యేసయ్య. ఉదయకాలంలో మేమందరం నీ సన్నిధికి వచ్చి ఉన్నాము. ఈరోజు మాతో మీరు మాట్లాడి దర్శించి మీరు ఆశీర్వదించి నీ కృపలో భద్రపరచమని సహాయం చేయమని యేసు నామమున అడిగి వేడుకొనుచు ఉన్నాము మా పరమ తండ్రి, ఆమేన్. ఈ దినం దేవుని వాగ్దానమును చదువుకుందాం. యెషయా గ్రంథము యాభై ఎనిమిదవ అధ్యాయము పదకొండవ వచనమును చదువుకుందాం. యెహోవా నిన్ను నిత్యము నడిపించును. దేవుని స్తోత్రం. ఈరోజు మన దేవుడు మనలను నడిపించేవాడు. ఎంతవరకు ఆయన నడిపిస్తాడు అంటే నిత్యము కూడా ఆయన మనలను నడిపించే గొప్ప దేవుడుగా ఆయన ఉంటూ ఉన్నాడు. దేవుని బిడ్డలారా, మనలను విడిచిపెట్టే దేవుడు కాదైన. ప్రతి విషయాలలో కూడా, ప్రతి సమస్యల్లో కూడా, ప్రతి కష్టంలో కూడా మన చేయి పట్టుకొని మనలను నడిపించేవాడు. కాబట్టి ఈరోజు ఒక ధైర్యమును పుట్టించే వాగ్దానము, నిత్యము నడిపించే గొప్ప దేవుడు ఆయన. దేవుని బిడ్డలారా, బైబిల్ గ్రంథంలో మనం గమనించినప్పుడు మోషే చనిపోయిన తర్వాత యెహోషువను దేవుడు నాయకునిగా ఎన్నుకున్నాడు. ఎప్పుడైతే నాయకుడయ్యాడో యెహోషువకు ఒక భయం, ఇన్ని లక్షలాది మంది ప్రజలను ఎలా నడిపించాలి, నాకు ఎవరు సహాయం చేస్తారు అని భయపడుతున్న సమయంలో దేవాది దేవుడు వాగ్దానం ఇచ్చారు యెహోషువకు, నీవు భయపడొద్దు, మోషేకు తోడుగా ఉన్నటువంటి దేవుడను నేను నీకు తోడుగా ఉంటాను, నీకు సహాయం చేస్తాను, నువ్వు వెళ్ళు ప్రతి చోట నీకు నేను సహాయం చేసి నిన్ను నడిపిస్తానని యెహోషువకు దేవుడు వాగ్దానం చేశాడు. ఆ వాగ్దానమును యెహోషువ జీవితంలో దేవుడు నెరవేర్చాడు. యెహోషువ ఎక్కడికి వెళ్ళినా యెహోషువతో దేవుడు వెళ్ళాడు. ఇశ్రాయేలు ప్రజలు నలభై సంవత్సరముల అరణ్యంలో నడిపించాడు. దేవుని బిడ్డలారా, ఈరోజు నిన్ను కూడా నడిపించడానికి ఆయన ఇష్టపడుతూ ఉన్నాడు, నిత్యము నిన్ను నడిపించడానికి. కాబట్టి ప్రభు దగ్గరికి రండి, ప్రభు దగ్గర మీ ప్రతి సమస్యను తెలియచేయండి. ప్రతి విషయాలలో నడిపించే గొప్ప దేవుడు. అటువంటి కృపా సహాయము పరిశుద్ధాత్మ దేవుడు వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి అనుగ్రహించును గాక.
ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడానికి వేలాది వందనాలు, స్తోత్రములు. ఉదయకాల సమయంలో మేమందరం నీ సన్నిధికి వచ్చి ఉన్నాము. అయ్యా, శ్రేష్టమైన వాగ్దానం ఇచ్చారు. నిత్యము నడిపించే దేవుడిగా మీరు ఉన్నందుకు మీ స్తోత్రాలు. ప్రతి విషయాలలో మమ్మల్ని నడిపించి సహాయం చేయమని యేసు నామమును అడిగి వేడుకొనుచు ఉన్నాము మా పరమ తండ్రి. ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని యొక్క దీవెన ఆశీర్వాదము సదాకాలము కలుగునుగాక. ఆమేన్. దేవుడు మిమ్మలను దీవించునుగాక. ఆమేన్.